Hi friends, welcome to biology for DSC. నేను మీ హర్లీలా. బయాలజీ మెథడాలజీకి సంబంధించి డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ జీవశాస్త్రం ప్రశ్నల నిధి అనే ఈ పుస్తకంలో మెథడాలజీ పార్ట్ 2గా ఇవ్వడం జరిగింది. అయితే విజ్ఞాన శాస్త్ర అనియత విద్య పార్ట్ 2 వీడియోని ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ డిఎస్సి ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పార్ట్ 1 వీడియోలో మనం ఇంపార్టెంట్ పాయింట్స్ చదవడం జరిగింది కదా. ఇప్పుడు ఇంపార్టెంట్ పాయింట్స్ తర్వాత బహుళైచ్ఛిక ప్రశ్నల్ని ఇవ్వడం జరిగింది. క్రింది వాటిలో ఒకటి విజ్ఞాన శాస్త్ర అనియత విద్యకు సంబంధించినది. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే విజ్ఞాన శాస్త్ర సంఘం. విజ్ఞాన శాస్త్ర సంఘం అనేది విజ్ఞాన శాస్త్ర అనియత విద్యకు సంబంధించినది. నెక్స్ట్ అంటే మిగతావి నల్లబల్ల, పాఠ్యపుస్తకం, బోధనోపకరణాలు ఇవన్నీ నియత విద్యకు సంబంధించినవి అనమాట. నెక్స్ట్ క్రింది వాటిలో ఒక దాన్ని విజ్ఞాన శాస్త్ర సహపాఠ్య కార్యక్రమానికి చెందిందిగా చెప్పవచ్చు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే విజ్ఞాన శాస్త్ర సంత. విజ్ఞాన శాస్త్ర సహపాఠ్య కార్యక్రమానికి చెందిందిగా విజ్ఞాన శాస్త్ర సంతని చెప్పవచ్చు మనం. నెక్స్ట్ పాఠశాలల్లో విజ్ఞాన శాస్త్ర సంఘాలు ఈ సంవత్సరం నుంచి ప్రారంభమయ్యాయి. ఏ సంవత్సరం నుంచి ప్రారంభమయ్యాయి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2, 1957 నుంచి 58 సంవత్సరాల నుంచి ప్రారంభమయ్యాయి. 57, 58 సంవత్సరం నుంచి ప్రారంభమయ్యాయి విజ్ఞాన శాస్త్ర సంఘాలు 1957, 58 నుంచి ప్రారంభమయ్యాయి. నెక్స్ట్ క్రింది వాటిలో ఒకటి వైజ్ఞానిక సంఘానికి లక్ష్యానికి చెందినది. కరెక్ట్ ఆన్సర్ విరామ సమయాన్ని సద్వినియోగం చేయడం. ఈ క్రింది వాటిలో ఒకటి వైజ్ఞానిక సంఘ లక్ష్యానికి చెందినది ఏంటది? విరామ సమయాన్ని సద్వినియోగం చేయడం. వైజ్ఞానిక సంఘం యొక్క లక్ష్యానికి చెందింది ఏంటంటే విరామ సమయాన్ని సద్వినియోగం చేయడం. నెక్స్ట్ బిట్, పాఠశాల విజ్ఞాన శాస్త్ర సంఘ పోషకుడిగా ఈయనను వ్యవహరిస్తారు. ఎవరు? విజ్ఞాన శాస్త్ర సంఘ పోషకుడిగా ప్రధానోపాధ్యాయుడు అనమాట. కరెక్ట్ ఆన్సర్ ప్రధానోపాధ్యాయుడు విజ్ఞాన శాస్త్ర సంఘ పోషకుడిగా వ్యవహరిస్తారు. నెక్స్ట్ బిట్, పాఠశాలల్లో విజ్ఞాన శాస్త్ర సంఘ సభ్యునికి ఈ అర్హత తప్పనిసరి. పాఠశాలల్లో విజ్ఞాన శాస్త్ర సంఘ సభ్యునికి ఈ అర్హత తప్పనిసరి. ఏ అర్హతది? అన్ని సబ్జెక్టులలో బి గ్రేడ్ ఉండాలి. అన్ని సబ్జెక్టులలో బి గ్రేడ్ ఉండాలన్నమాట. నెక్స్ట్ బిట్, విజ్ఞాన శాస్త్ర సంఘాల్లో చేసే ఈ కార్యక్రమాల వలన అభ్యసనం మెరుగుపడుతుంది.
ప్రయోగాలు చేయడం. విజ్ఞాన శాస్త్ర సంఘాల్లో చేసే ఈ కార్యక్రమాల వలన అభ్యసనం మెరుగుపడుతుంది. ప్రయోగాలు చేయడం అన్నమాట. ప్రయోగాలు చేయడం వల్ల అభ్యసనం మెరుగుపడుతుంది. నెక్స్ట్ బిట్, వైజ్ఞానిక సంఘాల యొక్క ముఖ్య ప్రయోజనం. వైజ్ఞానిక సంఘాల యొక్క ముఖ్య ప్రయోజనం శాస్త్రీయ వైఖరిని ఏర్పడడం. ఫస్ట్ బిట్ చూసినట్లయితే విజ్ఞాన శాస్త్ర అనియత విద్యకు సంబంధించింది ఏంటి? విజ్ఞాన శాస్త్ర సంఘం. నెక్స్ట్ బిట్, విజ్ఞాన శాస్త్ర సహపాఠ్య కార్యక్రమానికి చెందింది ఏంటి? వైజ్ఞాన శాస్త్ర సంత. 1957-58 సంవత్సరం నుంచి విజ్ఞాన శాస్త్ర సంఘాలు అనేవి ఏర్పడ్డాయి. ఈ క్రింది వాటిలో ఒకటి వైజ్ఞానిక సంఘ లక్ష్యానికి చెందింది ఏంటది? విరామ సమయాన్ని సద్వినియోగం చేయడం అనేది వైజ్ఞానిక సంఘ లక్ష్యానికి చెందింది. విజ్ఞాన శాస్త్ర సంఘ పోషకుడిగా ప్రధానోపాధ్యాయుడు ఉంటారు. పాఠశాలల్లో విజ్ఞాన శాస్త్ర సంఘ సభ్యునికి ఈ అర్హత తప్పనిసరి. ఏంటిది? అన్ని సబ్జెక్టుల్లో బి గ్రేడ్ ఉండాలి విజ్ఞాన శాస్త్ర సంఘ సభ్యునికి. విజ్ఞాన శాస్త్ర సంఘాల్లో చేసే ఈ కార్యక్రమాల వల్ల అభ్యసనం మెరుగుపడుతుంది. ప్రయోగాలు చేయడం వల్ల విజ్ఞాన శాస్త్ర సంఘంలోని చేసే కార్యక్రమాలు ప్రయోగాలు చేయడం వల్ల అభ్యసనం అనేది మెరుగుపడుతుంది విజ్ఞాన శాస్త్ర సంఘాలలో. నెక్స్ట్, వైజ్ఞానిక శాస్త్రాల సంఘాల యొక్క ముఖ్య ప్రయోజనం ఏంటి? ముఖ్య ప్రయోజనం శాస్త్రీయ వైఖరి ఏర్పడడం. శాస్త్రీయ వైఖరి ఏర్పడడం. నెక్స్ట్ బిట్ చూద్దాం. నెక్స్ట్ బిట్, తరగతి గదిలో నిర్వహించలేని, అందుబాటులో లేని క్లిష్టమైన ప్రయోగాలు నిర్వర్తించడానికి ఉపయోగపడేవి ఏంటవి? వైజ్ఞానిక సంఘాలు. తరగతి గదిలో నిర్వహించలేని, అందుబాటులో లేని క్లిష్టమైన ప్రయోగాలు నిర్వర్తించడానికి ఉపయోగపడేవి వైజ్ఞానిక సంఘాలు. నెక్స్ట్ బిట్, వైజ్ఞానిక సంఘాలు విద్యార్థులకు పని అనుభవం కలిగే ప్రక్రియలు కలిగి ఉంటాయని తెలిపిన కమిషన్. వైజ్ఞానిక సంఘాలు విద్యార్థులకి పని అనుభవం కలిగే ప్రక్రియలను కలిగి ఉంటాయని తెలిపిన కమిషన్ కొఠారి కమిషన్. వైజ్ఞానిక సంఘాలు విద్యార్థులకి పని అనుభవం కలిగే ప్రక్రియలు కలిగి ఉంటాయని తెలిపిన commission Kothari commission. Next bit చూద్దాం. క్రింది వాటిలో ఒకటి కృత్యోపకరణానికి ఉదాహరణ. కృత్యోపకరణానికి ఉదాహరణ ఏంటిది? వైజ్ఞానిక సంఘం. వైజ్ఞానిక సంఘం అనేది కృత్యోపకరణానికి ఉదాహరణ. ఈ పై బిట్లోనే మనం ఒక చదివాము ఇప్పుడు. వైజ్ఞానిక సంఘం విద్యార్థులకు పని అనుభవం కలిగించే ప్రక్రియలు కలిగి ఉంటాయని కొఠారి కమిషన్ చెప్పింది అన్నాం. కృత్యోపకరణాలు వైజ్ఞానిక సంఘం అనమాట. నెక్స్ట్, శాస్త్రవేత్తల ఉపన్యాసాలు వినడం, ప్రదర్శనలు పరిశీలించడం వల్ల పెంపొందేవి. ఏం పెంపొందుతాయి? శాస్త్రీయ వైఖరి. శాస్త్రవేత్తల ఉపన్యాసాలు వినడం, ప్రదర్శనలు పరిశీలించడం వల్ల శాస్త్రీయ వైఖరి పెంపొందుతుంది. నెక్స్ట్ బిట్, ప్రత్యేక అభిరుచి సంఘాలకి ఇది ఉదాహరణ. ప్రత్యేక అభిరుచి సంఘాలకి ఇది ఉదాహరణ ఏంటది? Electronics club. ప్రత్యేక అభిరుచి సంఘాలకి ఉదాహరణ ఎలక్ట్రానిక్స్ క్లబ్. నెక్స్ట్, క్రింది వాటిలో సాధారణ వైజ్ఞానిక సంఘం.
సాధారణ వైజ్ఞానిక సంఘం ఫిజిక్స్ క్లబ్ అనమాట. వైజ్ఞానిక సంఘం, సాధారణ వైజ్ఞానిక సంఘం ఫిజిక్స్ క్లబ్. 15, వైజ్ఞానిక సంఘ స్థాపనకి కావాల్సిన అవసరం. వైజ్ఞానిక సంఘ స్థాపనకి కావాల్సిన అవసరం అనుమతి. వైజ్ఞానిక సంఘ స్థాపనకి కావాల్సిన అవసరం అనుమతి. నెక్స్ట్ బిట్, వైజ్ఞానిక సంఘంలో కార్యనిర్వహణలో సభ్యులు కానివారు. కార్యనిర్వహణలో సభ్యులు కానివారు ఎవరు? ఎవరు? తల్లిదండ్రులు. అంటే వైజ్ఞానిక సంఘం కార్యనిర్వహణలో సభ్యులు ఎవరు? విద్యార్థులు, ఉపాధ్యాయుడు, తరగతుల ప్రతినిధులు వైజ్ఞానిక సంఘం యొక్క కార్యనిర్వహణలోని సభ్యులు. సభ్యులు కానివారు తల్లిదండ్రులు అన్నమాట. వైజ్ఞానిక సంఘ స్థాపనకి కావాల్సిన అవసరం ఏంటి? అనుమతి. అనుమతి తీసుకోవాలి. సైన్స్ క్లబ్ నిర్వహణకి వనరులు కుదర్చవలసిన బాధ్యత వీరిది. ఎవరిది? పాఠశాల ప్రధానోపాధ్యాయుడిది. నెక్స్ట్ బిట్ చూద్దాం. వైజ్ఞానిక సంఘ ఏర్పాటుకు సూచనలు ఇచ్చినది. వైజ్ఞానిక సంఘ ఏర్పాటుకు సూచనలు ఇచ్చినది కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 4 NCERT. వైజ్ఞానిక సంఘ ఏర్పాటుకు సూచనలు ఇచ్చింది NCERT. Next bit, వైజ్ఞానిక సంతలు మన దేశంలో ఎన్ని స్థాయిలలో నిర్వహించబడతాయి? ఎన్ని స్థాయిల్లో నిర్వహించబడతాయి? ఆప్షన్ 3 కరెక్ట్ ఆన్సర్, 4. వైజ్ఞానిక సంతలు మన దేశంలో 4 స్థాయిలలో నిర్వహించబడతాయి. నెక్స్ట్ బిట్, వైజ్ఞానిక ప్రదర్శనల ఏర్పాటుకు సమాచారాన్ని పాఠశాలలకు అందించే అధికారి డిఈఓ. వైజ్ఞానిక ప్రదర్శనల ఏర్పాటుకు సమాచారాన్ని పాఠశాలలకు అందించే అధికారి డిఈఓ. వైజ్ఞానిక ప్రదర్శనల ఏర్పాటుకు సమాచారాన్ని పాఠశాలలకు అందించే అధికారి డిఈఓ.